Hi everyone, welcome to Swarna traditional life. ఈరోజు స్పెషల్ ఏంటంటే చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తినే evening snacks అండి. potato roll samosa. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలండి. అందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అందులోనే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోండి. చపాతీ పిండి కలిపేటప్పుడు ఆయిల్ వేసుకుంటే చపాతీ అన్నది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇందులోనే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలా కలిపి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత స్టఫింగ్ కోసం బంగాళదుంపని ఉడికించి పక్కన పెట్టుకోవాలండి.
తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో ఉడికించిన బంగాళదుంప ముక్కల్ని బాగా మ్యాష్ చేసుకోవాలండి. అందులోనే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలి.
అందులోనే 1 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలండి. అందులోనే చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. అందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అందులోనే 1 టేబుల్ స్పూన్ జీరా పొడి, అందులోనే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, అందులోనే 1 టేబుల్ స్పూన్ చాట్ మసాలా వేసుకుని ఇవన్నీ కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలండి. ఇవన్నీ మిక్స్ అయిపోయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, అందులోనే 2 టేబుల్ స్పూన్ నిమ్మరసాన్ని కూడా వేసుకోవాలండి. ఇవి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, మనకి బంగాళదుంప స్టఫ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు పిండి ముద్దను తీసుకొని చపాతీలా చేసుకోవాలండి. ఇవి మరీ పల్చగా ఉండకూడదు, కొంచెం మందంగా చేసుకోవాలి. ఇలా చపాతీ చేసుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న బంగాళదుంప స్టఫ్ని చపాతీలో పెట్టుకుని చపాతీ అంతా అప్లై చేయాలండి. చపాతీ అంతా అప్లై చేసిన తర్వాత ఈ వీడియోలో నేను చూపిస్తున్న విధంగా రోల్ చేసుకోవాలండి. రోల్ చేసుకునేటప్పుడు చాలా స్లోగా చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఫస్ట్ లాస్ట్ ఎడ్జెస్ని కట్ చేయాలండి ముందు. అప్పుడు మనకి ఈ రోల్ అన్నది చాలా నీట్గా వస్తుంది. ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి కట్ చేసుకునేటప్పుడు చాలా స్లోగా కట్ చేయాలండి, లేకపోతే ఆలూ కర్రీ బయటకు వచ్చేస్తుంది.
ఇలా అన్ని ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్నట్టు అరచేతిలో పెట్టుకొని ఈ రోల్ని చాలా సాఫ్ట్గా చాలా స్లోగా ప్రెస్ చేయాలండి. అలాగే మిగిలినవన్నీ కూడా ప్రెస్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా చేసుకున్న రోల్ని చాలా స్లోగా ఆయిల్లో వేసుకోవాలండి.
వీటిని డీప్ ఫ్రై చేయాలండి. బాగా డీప్ ఫ్రై చేసిన తర్వాత ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయండి.
తింటూ ఉంటే చాలా క్రంచీగా ఉంటాయండి. ఇవన్నీ వేగిపోయాయండి. వీటిని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుంటే వేడివేడిగా ఉన్నప్పుడు సాస్ వేసుకుని తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలానే మీరు కూడా తయారు చేసుకుని టేస్ట్ ఎలా ఉందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.